రెండవ కొరింథీ పత్రిక ఏడు పదహారు. ఆ
ప్రతి విషయములోను మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది గనుక సంతోషం.
చాలండి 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 చాలండి. ఒక్కసారి మంచి స్తోత్రం చెప్తారా? పౌలయ్య గారు సంఘానికి, పౌలయ్య గారు అంటే నిర్మోహమాట, ఆయన ఏమి వెనక ముందు ఆలోచించిన రకం కాదు. అవసరమైతే బెత్తం పట్టుకొత్తని చిత్తకొట్టదని ఒక ఆ రేంజ్ ఉన్న పెద్ద మనిషి ఆయన. మీలో జాగ్రత్త ఉన్నది వినబడి కొంతవరకు నిజమని నమ్ముచున్నాను. ఉప్పొంగుచున్న వారి మాటలు కాదు, వాళ్ళు వచ్చిన తర్వాత సంగతి తేలుతాను అన్నాడు. ఆ రేంజ్ అయింది. అలాంటి పెద్ద మనిషి రాస్తున్నాడు, మీ వలన ప్రతి విషయములో నాకు ధైర్యము కలుగుచున్నదే. ఆమేన్. చిన్న చిన్న కష్టాలు, శోధనలు, బాధలు, శ్రమలు వస్తే దైవజనుడు ఎవడు కుంగిపోడు. కానీ సేవకే ఇబ్బంది వస్తే, పరిచర్యకి ఆటంకం ఏర్పడబడితే, సువార్త సేవ, మిషనరీ ఉద్యమం కుంటుపడుతున్నట్టు వస్తే గుండెలో దుఃఖం కలుగుద్ది, బాధ కలుగుద్ది. ఇంట్లో ఒంట్లో కష్టం వచ్చినా ఇబ్బంది అనిపించదు, సేవకు ఆటంకం ఏర్పరచబడితే గుండె పగిలిపోద్ది. పౌలయ్య గారి హృదయం చెప్పనా? ఎవరు హృదయం ఏమన్నాడు తెలుసు ఒకసారి? అయ్యో మీరు ఏడ్చిన గుండెలు బద్దలు చేసేదరేలా, యెరూషలేములో బంధించబట్టుకు మాత్రమే కాక చనిపోటుకును సిద్ధంగా ఉన్నాను అన్నాడు. గుర్తుపెట్టారా? అంటే అంటే యెరూషలేము వెళ్తున్నాడు, అక్కడ కట్టేసి కొడతారని దర్శనం వచ్చింది. వీళ్ళు ఏడుతున్నారు, దేవుడు ముందే చూపించాడు బాబు, నువ్వు ఎలాగైనా అన్నాడు. అంటే యెరూషలేములో దెబ్బలు తగులుతాయి, అరెస్ట్ చేస్తారు కాబట్టి ఏడుస్తున్నారు. యెరూషలేములో దెబ్బలు తగులుతాయని ఏడిపోతలేదంట, దెబ్బలు తగులుతాయి కాబట్టి సువార్తకి వెళ్ళొద్దు అన్నారని ఏడిపోతుందంట. ఏం గుండెగా ఇది? మీరు ఏడ్చిన గుండెలో బద్దలు చేసేది ఎలా? మీరు ఏడుతున్నది గుండె పగులుతుంది, దెబ్బలు తగులుతాయని కాదు. మా అయ్యగారిని కొట్టేస్తారంట, జైల్లో పెడతారంట సంఘం ఏడుతున్నారు. మీరు ఏడుస్తున్నందుకు నాకు గుండె పగులుతుంది, ఏడవకూడదు మీరు. యెరూషలేములో బంధించబడ్డానికి గుండె పగలట్లా, శ్రమలు వస్తాయి కాబట్టి సేవ వద్దంటున్నారు కాబట్టి గుండె పగులుతుంది నాకు, నా వల్ల కాదు వెళ్ళిపోతాను సేవకు అంటున్నాడు. ఓడరేవు దాకొచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఏడిచి సంఘస్థులు ఏడవ ఏడుస్తూ ఏడుస్తూ సాగనంపుతున్నారంట. పౌలు మాత్రం సింహంలాగా వాడికి వెళ్ళిపోతున్నాడు. ఆమేన్, ఆమేన్. సరైన సంఘం అనండి. దైవజనుడిని ప్రేమించే సంఘం, దర్శనం అర్థం చేసుకున్న సంఘం, సేవకు సహకరించే సంఘం ఫిలిప్పీ సంఘం అట. ఏమనోయ్, వీళ్ళ దగ్గర సేవ చేసి ఇంకొక సేవకుడికి అప్పగించి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు మిషనరీ సేవకి. కొత్తగా మిషనరీ సేవకి వెళ్ళి అక్కడ కానుకలు రావు, అక్కడ చూసేవాళ్ళు ఉండరు, ముద్ద వండి పెట్టేవాళ్ళు ఉండరు, అయ్యగారి పరిస్థితి ఎలా ఉంటుందోనని మమ్మల్ని వదిలేశారు కదా, వేరొకరికి అప్పగించారు కదా, వెళ్ళిపోయారు కదా అనుకోకుండా అక్కడ ఆయనకి ఇబ్బంది ఉంటుందని ఎక్కడి నుంచి రోజు కానుకలు పంపేవాళ్ళండి వీళ్ళు.
మీరు పంపిన సహాయం అందినది, నాకేమీ కొదవ లేకుండా సమృద్ధిగా ఉన్నది. ఇచ్చి పుచ్చు కొనుట యందు మీరు తప్ప ఎవరు నాతో పాలివాళ్ళు కారదు. ఇది యెహోవాకు ప్రీతికరమైనది, ఆయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడని చెబుతూ మీ వలన మాకు ధైర్యం కలుగుతుంది. ఆమేన్, ఆమేన్. మనకి ధైర్యం ఎలా వస్తుంది? ఒక మూడు మాటలు, ఎక్కువ లేదు, మూడే. ఒకటి, సరైన భక్తి చేస్తే. రెండు, సరైన దైవజనుడు ఉంటే, సరైన సంఘం ఉంటే దైవజనుడికి ధైర్యం. మీ దైవజనుడు సరైనడేనా కొంచెం బలహీనుడా? కాబట్టి మీరు ఎలా ఉండాలి? దైవజనుడి వలన మీకు ధైర్యము కలుగుతున్నట్లే. మాకు మంచి దైవజనుడు ఉన్నాడు, మమ్మల్ని ఉపదేశంలో పెంచుతాడు, రాకడికి సిద్ధపరుస్తాడు, మా కొరకు చేతులు ఎత్తాడు, ప్రార్థన చేస్తాడని గుండెల మీద చేయి పెట్టుకొని ధైర్యంగా పడుకుంటున్నారే. ఇదే ధైర్యం మీ వలన దైవజనుడు కలగాలి. నాకు ప్రార్థించే సంఘం ఉంది, దర్శనం అర్థం చేసుకునే సంఘం ఉంది, మోకరించి చేతులెత్తే సంఘం ఉంది, అవసరమైతే అక్కుల ప్రిస్కిల్ల వల్లే ప్రాణములు అడ్డు వేయగలిగిన సంఘము నాకు ఉన్నది అనే ధైర్యం సంఘ పెద్దలారా, పురుషులారా, మీరు దైవజనుడు కలిగి ఉంచాలి. ధైర్యం ఉంటే ఆమేన్, హల్లెలూయా. ముగించేద్దాం అంటారా? చాలా ప్రాణాలకు తెగించి కొద్దిమంది బిడ్డలు, పర్లేదు చెప్పండి. మీరు ఇప్పుడు సైలెంట్ అయిపోతే వదిలేద్దాం అనుకున్నారా? తప్పు కదమ్మా. నేనేం బాపత్ చెప్పనా? పిల్లలకి క్యారేజీ పట్టుకొచ్చింది తల్లి, స్కూల్కి క్యారేజీ పట్టుకెళ్ళింది. రెండు ముద్దలు పెట్టించుకున్నాడు. నాకొద్దో నాకొద్దో అన్నాడు. వద్దా, కడుపు మాడి సావు అని ఆమె తినేస్తున్నాను కూర్చొని. ఆహా, ఏమి తల్లిరా, అంతేనా కదా? పిల్లల కోసం తెచ్చిన క్యారేజీ తల్లి తినేస్తుందా? మాట్లాడరే. మరి నేను అలాంటి తల్లినే కదా. మీకోసం తెచ్చిన వాక్యాలు నేను పట్టుకెళ్ళిపోయి తినేస్తాను, తప్పు కదా? మీకే ఇచ్చేసి వెళ్ళిపోతాను. అమ్మయ్య, తప్పదు, ఇంకా మీకు అర్థమైపోయింది మ్యాటర్ ఇప్పుడప్పుడే. హల్లెలూయా, హల్లెలూయా చెప్పరే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ధైర్యం మనకి ఎలా వస్తుందంటే మూడు మాటలు చెప్పాను. ఎలా వస్తుంది ధైర్యం? ఎలా వస్తుంది ధైర్యం? ఆ సీసాలతో పని అవ్వదు, అక్కడ కుర్చీ చేసుకుని దగ్గర కూర్చుంటామే, ఇంకో మీకు ముందు మార్గం లేదు, అయినా వస్తుంది. తలుపు తీశారు కదా, వచ్చేస్తుంది, మీరు కూర్చోండి.
ఇంకా చివరికి చేయాలి మీరు. అది ఇప్పుడు అసలు యేసు రక్తం ఏం చేయ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దైవజనుడు వాక్యము ద్వారా ప్రయాసపడుచుడు కనుక అయ్యగారికి చెమట పట్టకూడదని అమ్మగారి సూచనల మేరకు ఈ ఏర్పాట్లన్నీ చేశారు. నేనేమంటున్నానంటే చెమటట్టకుండా చూసుకుంటూ నాలుగు మాటలు చెప్తాడు కదా అని వీళ్ళకు ఉంది. మరి అంత చెమటలట్టకపోతే వదిలేచ్చు కదా
అని ఎవరికైనా కలదా?
స్తోత్రం చెప్పండి. స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డను గారవించినట్లుగా మేము ఈ మధ్య సాధులమై ఉంటుమి. పాలిచ్చి పెంచే తల్లి బిడ్డ పాలు దాకా పెంచి పెడితే సావాలాగైతేనే అని అవతల పారేయదు. బతిమాలి బామాలి గాలి పెట్టి నింగి చూపించి చొక్కలు చూపించి ఎట్టకట్ట కట్టు మేపుతుంది. అదే పోస్ట్ మీద ఉన్నాం మేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధైర్యం ఎలాగొస్తే మూడు ముక్కలు చెప్పాను. సరైన భక్తి ఉంటే, సరైన దైవజనుడు ఉంటే, దైవజనుని దర్శనానికి సరిపడా సరైన సంఘం ఉంటే ధైర్యం టన్నులు కొద్దీ వచ్చేస్తుంది. ఇంకా మరి మీ పాత్ర ఏంటో మీరు చూసుకోండి జాగ్రత్తగా, ఓకేనా? రైట్. మరి ఉత్సాహం ఎలా వస్తుంది? ధైర్యమును ఉత్సాహమును తుదమట్టుకు చేపట్టితేనే మనము
దేవుని ఇల్లు.
దేవుని ఇల్లు.
గట్టిగా ఆమేనానండి, హల్లెలూయా. అసలు మన నిరీక్షణ ఏంటో తెలిస్తే ఉత్సాహం ఎందుకు వస్తుందో మీకు చెప్తాను. ఆమె నిరీక్షణ ఏంటో చెప్తాను సింపుల్గా. పెద్ద పెద్ద లోతైన ఏమి లేవండి. నాకేం మర్మాలు తెలియదు, మీకు ఎక్కడ చెప్తానండి బాబు. సింపుల్గా పై పైన మర్మరాల స్థాయే, ఉత్తిన చిన్నపిల్లలు కూడా అరిగిపోతాయి. ఇప్పుడు దా చెప్పిన మొక్కలు అరగంది ఏమన్నా ఉంది అసలు? మాట్లాడు ఎలా చూస్తారండి బాబు? చేతపడుకుని ప్రాక్టీస్ చేస్తున్నారా నా మీద? చేసుకో. నిజంగానే ఒక ప్రాంతానికి వెళ్తే వాడు చేతపడి చేసాడు, ఎదురుకొని కూర్చొని అలా చూస్తున్నాడు నన్ను. నేను ఎటకారంగా నిజమే. ఆ పాస్టర్ గారు అన్న అటువైపు చూడకు అన్న, అన్న అటువైపు చూడకు అన్న అన్న నన్ను కేకేసిన పాస్టర్ గారు. ఏమవుతుంది అన్నాను. ఏమవుతుందంటే కళ్ళతోనే చెడు పెట్టేస్తాడన్నా, మీకు అలాగని చూస్తే తలనొప్పి వచ్చేస్తుంది, మెల్లిగా జ్వరం వస్తుంది, వాంతులు అయిపోతాయి, మంచాన్ని పడతారు, చచ్చిపోతారని పాస్టర్ గారు. ఒరే, మరణకరమైంది త్రాగితే కూడా మీకే హాని కలుగజేయదని వాక్యం చెబుతుంది. వాడు చూస్తే చచ్చిపోతామేంట్రా, అలా చెడు పెట్టేస్తున్నాడు, చాలా డేంజరస్ ఫీల్ అన్న బాబాడు అని కంగారు పడిపోతున్నాడు. చిన్న వస్త్రపు మొక్క దొరికిన, తల్ల వెంట్రుకు దొరికినా చెడు పెట్టేస్తాడంట. నేను అన్నాను, వాడి దగ్గరికి వెళ్ళి నా సూట్ కేసులోంచి జత బట్టలు తీసుకెళ్ళి వాడికి ఇచ్చాను. ఇలా చూస్తున్నాడు ఏంటని, చిన్న గుడ్డ మొక్కు దొరికితేనే చెడు పెట్టేస్తాడు కదా, జత బట్టలు ఎత్తనని పెట్టుకోరు నువ్వు.
జత బట్టలు ఎత్తాను తీసుకెళ్ళి రాత్రి అంతా ట్రై చేసుకోని చెప్పాను. నాకు కనీసం తెల్లారిపాటికి తలనొప్పి తలనొప్పి రప్పించిన నువ్వు సూపరేరా. అంత ఊపిరి వదిలేకు, మూడు రోజులు ఉంటాను ఈ ఊర్లో నేను. ఇదే ఊర్లో, ఇదే పాస్గారింట్లో, ఇదే చర్చిలో మూడు రోజులు ఉంటాను నేను. ఇంకా కనీసం నాకు చెమట తింటే నువ్వు సూపర్. నువ్వు చిన్న గుడ్డ ముక్క దొరికితే గుడ్డ ముక్క జత బట్టలు ఎత్తనాను పట్టుకెళ్ళు. ఎన్ని మేకులు కొడతావు, ఎంత చేస్తావు చేయి, ట్రై చేయి, చూసుకుందాం. ఇలా చూసుకుందాం అంటే మొన్న మూడు రోజులు ఊర్లో చెమటట్న వల్ల దేశప్రభు దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏ మన దేవుడు గొప్ప దేవుడు అండి. మనం గొప్ప వాళ్ళమేమి కాదు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఆయన చాలా గొప్పవాడు. మనలో యేసయ్య ఉన్నాడు, మన తల మీద యేసు రక్తం ఉంది, మనం వాక్యంలో ఉన్నాం, మన పైన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, మన చుట్టూ దేవదూతలు ఉన్నారు. అబ్బెబ్బెబ్బెబ్బే, సీయోను కొండ వలె కదలకుండా నిలబడతాం. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మన నిరీక్షణ ఏంటి అసలు? ఏమండి, ఆది కాండం చదవక్కర్లేదు, సింపుల్గా తగ్గడతాను. ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రాం గారు, ఎవరండి అబ్రాం గారు ఏం చేస్తున్నారు? కొడుకుని, గాడిదని, పని వాళ్ళని, కట్టెలను, కత్తిని, నిప్పుని ఇన్ని పట్టుకొని మోరియా కొండ మీదకి వెళ్ళిపోతున్నాడు. ఆ పని వాళ్ళతో ఏం చెప్పాడు? మీరు ఇక్కడ నిలిచి ఉండుడి, నేనును నా కుమారుడును కొండ మీదకి వెళ్ళి యెహోవాకు బలి అర్పణ చేసి మరలా వచ్చేదము. అదేంటి, వెళ్ళి దీన్ని చంపేత్తా కదా, వెళ్ళేదే నరికేత్త కదా, బూడి చేత్త కదా. ఏమన్నాడు అబ్రాం ఇరవై రెండు ఐదులో? మేము వెళ్ళి మరలా వస్తాం, ఇద్దరం వెళ్తాం, మళ్ళీ ఇద్దరం వస్తాం అన్నాడు. చిన్నపిల్లడు కదండి, అంటే బలి అర్పణ గొర్రె పిల్ల అక్కడ ఉందని ఫిక్స్ అయిపోయాడు పిల్లడు. అక్కడ వెళ్ళాక బలిపీఠం కట్టేశాడు, కట్టెలు పేల్చేశాడు. డాడీ కట్టెలున్నాయి, కత్తి ఉంది, నిప్పు ఉంది, మరి గొర్రె పిల్ల అయ్యేది?
యెహోవాయే చూసుకుంటాడు.
ఓకే, పాపం ఏదో గొర్రె పిల్ల ఉండే ఉంటదని, ఏదో బలి అర్పణ ఉందని ఇతను రాళ్ళు తెస్తున్నాడు. తన బలిపీఠానికి తానే రాళ్ళు మోస్తున్నాడని, తన దహన బలికి తానే కట్టెలు పేరుస్తున్నాడు అతనికి తెలియట్లా. చివరి క్షణం వచ్చింది, కాలు చేతులు కట్టాడు, ఆ బలిపీఠం మీద పడుకోబెట్టాడు. నాన్న కన్న తండ్రివా, కసాయి వాడివా, మాయ మాటలు చెప్పి నన్నే చంపేస్తావట, ఎంత అన్యాయం ఇది.
యెహోవాయే చూచుకొనునని
అబ్రహాం ఎంత నమ్ముతున్నాడు, ఇస్సాకు కూడా అంతే నమ్ముతున్నాడు. ఆకాశంలో ఒక స్వరం వచ్చింది, నానా నువ్వేమి కత్తి అతని మీద పడ్డాక వెళ్ళలేదు, అదిగో చూడు, ఆల్రెడీ గొర్రె పొట్టులను సిద్ధం చేశాను. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. మన నిరీక్షణ ఏంటయ్యా, ఇంత ఇది ఎలా వెళ్ళిపోతున్నాడు ఎదరికే
ఆయన చూసుకుంటాడు.
అనండి అనండి, హల్లెలూయా. ఐదు రాళ్ళు వేసుకొని ఓ ఒడిసెలు కట్టుకొని చిన్న పుల్ల మొక్క కట్టుకొని పర్వతం లాగున్నటువంటి గొలియాతు మీదకి వెళ్ళిపోతున్నాడు. ఏంట్రా ఆయన డైలాగులు విన్నారా మీరు? ఏయ్ నేను కుక్కలా కనపడుతున్నా నీకు? దావీదు అంటాడు, అవును నువ్వు కుక్కవేనా అని బీబీ వచ్చేస్తాడు, నన్ను కుక్క అంటావు నువ్వు, చంపేస్తాను అని ఓ మీదకు వచ్చేస్తున్నాడు. దావీదు అంటాడు,
నిశ్చయముగా నీ తల నరికి వేతును, నీ మాంసమును ముక్కలు ముక్కలుగా నరికి ఆశ ఆకాశ
పుచ్చలేదు, నీ కత్తే లేదుగా, నన్ను ఎట్ట నరుకుతావు, చిన్న పొలం ముక్కేసుకొని వచ్చేస్తున్నావు నా మీదకే అన్నాడు అన్నాడు అవునే కదా? అప్పుడు దావీదు ఏమన్నాడు, నాకు లేకపోతే నీకుందిగా కత్తి. ఆ అంటే ఏంటి, నా కత్తి తీసుకొని అని నరికేస్తావా అంతేగా. ఆడికి బేబీ పెరిగిపోయి తన దేవతల పేర శపించడం ప్రారంభించగానే ఒక్క రాయి కొడితే రక్తం అయితే బోర్ల పడ్డాడు. పరిగెత్తుకెళ్ళిపోయి కొండ మీదకి ఎక్కినట్టుగా ఆడి మీదకి ఎక్కిపోయి ఆడికి తీసుగా తలకాయ నరికేసి ఓ చేతిలో తలకాయ ఓ చేతిలో కత్తి పట్టుకొచ్చేస్తున్నాడు.
నీ నిరీక్షణరా దేవుడే చూసుకుంటాడు.
స్తోత్రం చెప్పరే. నేను అంటాను, ఈ నిరీక్షణ మనకుందా? దేవుడు చూస్తున్నాడు కదా, ఆయన ఏదో ఒకటి చేస్తాడులే, ఆయన చూసుకుంటాడులే. ఎక్కలేని ఉత్సాహం వచ్చేది సార్ మనకి, దిగులు రాదు, టెన్షన్ రాదు. ఆయన రేంజ్ ఏంటో మనకు తెలిస్తే, ఆయన చూసుకున్నాడని అర్థమైతే ఇంకా దిగులు ఉండదు. మనకి నిరీక్షణ ఎలా కలుగుతుంది? మన ప్రభువును బట్టి. ఆయనే చూసుకుంటాడనే మాట మనకు నిరీక్షణ వస్తుంది. ఆయన జయం ఇస్తాడు, మన నిరీక్షణ వస్తుంది. చివరికి ఒక చిన్న మాట చెప్తాను. కుటుంబ సభ్యులను కోల్పోయి పుట్టెడు దుఃఖములో ఉన్న వారిని చూసి తెస్సలోనికీయుల పత్రికలో పౌలు గారు అంటాడు, నాలుగు పన్నెండు మొదలుకొని నిరీక్షణలేని ఇతరుల వారిని మనం దుఃఖపడకూడదని చెప్తూ, ఇప్పుడు వెళ్ళిపోయినోడు గురించి దుఃఖపడుతాను, మరి ఏం చేయమంటా అంటే అంటాడు, వెళ్ళిపోయిన నుంచి ఆడకూడదురా, వచ్చేవాడిని బట్టి నిరీక్షణ పొందాలి. ఎవరు వస్తారా? ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను మన ప్రభువు మేఘారూఢుడై వచ్చుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి వెళ్ళిపోవచ్చున్నదో దాన్ని బట్టి ఏడితేటనా, ఏమి వచ్చుచున్నదో చూడు. కొండలు దాటి గుట్టలు దాటి నా ప్రియుడు వచ్చుచున్నాడు. ఆలకించున్న ప్రియుని స్వరము వినబడుచున్నది. అతడు కొండలు గుట్టలు దాటి వచ్చుచున్నాడు. ఇప్పుడు నా ప్రియుని స్వరం వినబడుచున్నది. వస్తే వస్తే యాభై కీర్తన నాలుగో వచనం ఏమో తెలుసా? బల్యర్పణ చేత నాతో నిబంధన చేసిన జనులను నా యొద్దకు తీసుకుందండి,
నేను వారికి న్యాయము చేయుదును.
యేసయ్య రాకడలో మనకు న్యాయం జరుగుద్దంట. అందరు చెప్పండి ఆమేనని. నువ్వు ప్రభు కోసం పడ్డ నిందలు, బాధలు, శ్రమలు, కష్టాలు, బాధలు వస్తున్నాయి, తగ్గుతున్నాయి, ఉపశమనం కలుగుతుంది, మళ్ళీ సాగుతున్నాం. కానీ అసలు మనం పడ్డ బాధలకి, చేసిన ప్రార్థనలకి, పొందిన నిందలకి, చేసిన కష్టాలకి న్యాయం జరిగింది అనిపించిందా? ఎవ్వరికి జరగదు. న్యాయం ఎప్పుడు జరుగుద్ది తెలుసా?
యేసయ్య రాకడలో న్యాయం జరుగుద్దంట.
హల్లెలూయా, హల్లెలూయా. న్యాయము చేయుటకని పిలుస్తున్నాడు మనల్ని. రెండవ రాకడలో న్యాయం చేస్తాడట. ప్రకటన ఇరవై రెండు పన్నెండు, రాకడలో మీకు జీతం ఇస్తాను. న్యాయం చేస్తాడు, జీతం ఇస్తాడు. ఆమేనండి, ఆమేనండి. సదాకాలం ఆయనతో మనల్ని తీసుకుని వెళ్తాడు. వెళ్ళాక అక్కడ ఒక నివాసం ఇస్తాడు, అక్కడ ఒక సింహాసనం ఇస్తాడు, అక్కడ ఒక కిరీటం ఇస్తాడు. ఇవన్నీ చాలవని వెయ్యేండ్ల పరిపాలనలో మనకు ఒక అధికారం ఇస్తాడు. ఇంకా చాలదని మనము సదాకాలము ప్రభుతో కూడా
ఉందుము.
ఈ నిరీక్షణ మీకుందా? హలో, ఆయన వస్తాడని, న్యాయం జరుగుద్దని, ఆ జీతం ఇస్తాడని, ఒక ఇల్లు ఇస్తాడని, ఒక సింహాసనం ఇస్తాడని, ఓ కిరీటం ఇస్తాడని, కొత్త పేరు, తెల్లరా ఇవన్నీ మనకు వస్తాయని మీరు నిరీక్షణ కలిగి ఉన్నారా? ఈ ధైర్యం నీకుంటే చెప్పండి, ఈ నిరీక్షణ నీకుంటే పోయిన దాన్ని బట్టి కాదు దుఃఖం, వచ్చేదాన్ని బట్టి ఉత్సాహం. అప్పుడు ఏమవుద్దంట? ఈ ధైర్యము, ఈ నిరీక్షణ ఉంటే ఏమొస్తుందంట చెప్పండి? ఉదయకాలం లేచినప్పుడు కొంచెం ఉత్సాహం ఉంటా మరి మనుషులు రకరకాల మాటలు కొంచెం డల్ అవ్వం, చిచ్చే, ఇంకా సమస్య లేదు, సమస్య లేదు. ఈ ధైర్యము, ఈ నిరీక్షణ మనలో ఉంటే ఒక ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ఆ ఉత్సాహభరితమైన క్రైస్తవ జీవితాన్ని చేస్తూ ఉంటేనే చెప్పండి,
మనము దేవుని ఇల్లు.
జెకర్యా రెండు పదిలో సీయోను నివాసులారా సంతోషం ఉండి పాటలు పాడండి, నేను వచ్చి మీ మధ్యలో నివాసం చేస్తాను. సంతోషమైన పాటలు పాడండి అనలా, సంతోషంగా ఉండే పాటలు పాడమనలా. సంతోషంగా ఉండి అంటే శ్రమలు ఉంటాయి, రోగాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అయినా సరే హ్యాపీగా ఉండి పాడండి పాటలు. అది అది అర్థం చేసుకొని సంతోషంగా పాటలు పాడండి. టూ ఫోర్ పెట్టి టెంపో పెంచు పెంచు పాడ కొట్టా దేవుడు.
అది సెవెన్ ఎయిట్ అయినా, అది చాలా ఒకటో కాలంలో పాడినా, నువ్వు కష్టముల్లో, నెమ్మల్లో, బాధలో, అవమానాల్లో సంతోషంగా ఉండి పాడుతున్నావా, ఏడు ముఖం వేసుకుని పాడుతున్నావా, దిగులు దిగులుగా ఏడుతున్నావా, ఉత్సాహంగా ఉన్నావా, దాన్ని బట్టి దేవుడు వస్తాడు. ఆమేన్, ఆమేన్. ఈ మొత్తం వ్యవహారంలో తేలుచున్న ఫలితార్థం ఏమనగా, పరిస్థితులు ఎలా ఉన్నా, ఇబ్బందులు ఎలా ఉన్నా, శ్రమలు ఉన్నా, నష్టాలు కష్టాలు ఎన్నున్నా పోయినా
ధైర్యము నీకుంటే
ఆయన వస్తాడు, న్యాయం చేస్తాడు, తీసుకెళ్తాడు, సదాకాలం ఆయన దగ్గర నన్ను ఉంచుకుంటాడు అనే నిరీక్షణ నీకుంటే ఒకలాంటి ఉత్సాహం వస్తుంది నీకు. ఆ ఉత్సాహంతోనే ఈ భూమి మీద మనం బ్రతకాలి.
అప్పుడే మనము దేవుని ఇల్లు.
ఈ ఇంటిలో ఈ ఇంటిలో
దేవుని ఇల్లుగా కట్టబడి
మార్చబడి దేవుని మహిమ కొరకు జీవించి
దేవుని రాకడికి సిద్ధపడదాం.
దేవుడు మనల్ని
దేవుని ఇల్లుగా మలచి ఆశీర్వదించునుగాక.
తలలు వంచి కండ్లు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ఎవరికైనా ఆరోగ్యం ఉంటే మోకరించండి,
ప్రార్థన చేద్దాం.
అందరము కలిసి కొద్దిసేపు అయినా ప్రార్థన చేద్దామా? ఎవరు నిశ్శబ్దంగా ఉండకుండా స్వరమెత్తి చేతులెత్తి కొద్దిసేపు అయినా ఆగకుండా ప్రభువుకు అలాగే స్తోత్రాలు చెప్పండి. అందరూ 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 ప్రభువుకు స్తోత్రాలు చెప్పండి. హో హల్లెలూయా. స్వరమెత్తాలి, స్వరమెత్తాలి, స్వరమెత్తాలి. మనందరము గట్టిగా స్వరమెత్తి ప్రార్థనలు స్తోత్రాలు చెల్లించాలి. ధైర్యమును నిరీక్షణములను ఉత్సాహమును తుదమట్టుకు చేపట్టితే మనమే దేవుని ఇల్లు, మనమే దేవుని ఇల్లు. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా.
దేవుని యందు మనకు విశ్వాసం ఉంటే, సరైన భక్తి చేస్తే, సరైన దైవజనుని కలిగి ఉంటే, మనము కూడా సరిగా స్పందించే సంఘమైతే ధైర్యం ఉంటుంది. దేవుడు చూసుకుంటాడో, దేవుడు జయమిస్తాడో, దేవుడు న్యాయం చేస్తాడన్న నిరీక్షణ నీకుంటే ఒక ఉత్సాహం కలుగుతుంది, ఒక ఉత్సాహం కలుగుద్ది. ఈ ధైర్యము ఆ నిరీక్షణ వల్ల కలిగే ఉత్సాహము తుదమట్టుకు చేపడితేనే మనము దేవుని ఇల్లు. మనం పాపానికి నిలయంగా ఉన్నామా, దయ్యాలకి నిలయంగా ఉన్నామా, లేక దేవుని ఇల్లుగా ఉన్నామా? మనము దేవుని ఇల్లు అవ్వాలంటే ఈ ధైర్యం ఉండాలి, ఈ నిరీక్షణ మనకు ఉండాలి. స్వరమెత్తి ఒక్క మాట ప్రార్థన చేయండి, ప్రభువా సరైన భక్తి చేసే వ్యక్తిగా ఉండాలి, మంచి దైవజనుడు మాకు ఇచ్చావు, మేము కూడా దైవజనుణ్ణి ధైర్యపరచగలిగినంత బలమైన సంఘంగా ఉండాలి నాయన. ప్రార్థించండి మంచిగా, ప్రార్థించండి మంచిగా.
హల్లెలూయా, హల్లెలూయా,
దైవజనునికే ధైర్యమును కలిగించగలిగిన సంఘంగా మీరు ఉండాలి.
హల్లెలూయా.
దేవుడు చూస్తున్నాడు, దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తాడు, దేవుడు నాకు న్యాయం చేస్తాడు నిరీక్షణ నీకు ఉండాలి. అలాగైతే ఒక ఉత్సాహవంతమైన భక్తి చేస్తూ నీవే దేవుని ఇల్లుగా ఉంటావు. ఎంతమంది ఆ రీతిగా ఉండాలని ఆశపడుతున్నారో తీర్మానం చేయండి, తీర్మానం చేయండి.